జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని తృతీయ భాగం శ్రీమద్ రామాయణం విభాగము ఏడు, శ్రీరాముని గొప్పతనము, అహల్య శాప విమోచనము అనే ఈ ఎపిసోడును వాల్మీకి మహర్షి బాలకాండలో చాలా అందంగా రచించారు. యాగరక్షణ కొరకే విశ్వామిత్ర మహర్షితో వెళ్తున్నటువంటి రామలక్ష్మణులు నడవగా నడవగా గౌతమ మహర్షి యొక్క ఆశ్రమాన్ని చేరుకుంటారు. ఆ ఆశ్రమంలో గౌతమ మహర్షి శాపం వల్ల ఎన్నో వేల సంవత్సరాల నుండి ఎవరికీ కనిపించక అదృశ్యంగా ఉండి తపోదీక్షలో ఉన్నటువంటి అహల్యమాత ఉన్నది అని విశ్వామిత్రుల వారికి తెలుసు. విశ్వామిత్రుల వారికి తెలుసు కనుక ఆ మాతకు శాప విమోచన కలగాలి రాముని పాద స్పర్శ వల్ల అనేది కూడా ఋషికి తెలుసు. అందుకని విశ్వామిత్రుల వారు శ్రీరాముణ్ణి పిలిచి, శ్రీరామ, మీకు ఇంతకు మునిపే చెప్పాను కదా, గౌతమి మహర్షి అహల్య, గౌతమ మహర్షి అహల్యలు గొప్ప దంపతులే, కానీ ఒక అధర్మ కార్యం వల్ల ఆ అహల్య నేడు ఈ ఆశ్రమంలో ఎవరికీ కనిపించకుండా తపోదీక్షలో ఉన్నది కనుక నీవు ఇక్కడ ఈ ఆశ్రమంలో ఒక పరి నడువుము అంటాడు. అలాగననే గురువు మాట విని శ్రీరాముడు ఆ ఆశ్రమంలో నడవడానికి తన పాదాన్ని మోపుతాడు. శ్రీరాముల వారి పాదము ఆ గౌతమ మహర్షి ఆశ్రమంలో పెట్టగానే అతని పాద ధూళి వెళ్ళి అదృశ్యంగా ఉండి తపస్సులో ఉన్నటువంటి అహల్యామాతకు చెందుతుంది. వెంటనే అహల్యామాత దేదీప్యమానంతో దేవతల కంటే పరమదేవత అయి మహోజ్వలమైన వేల కొలది సంవత్సరాల తపశ్శక్తి వల్ల ఆమె తెల్లని వస్త్రములతో దగదగా మెరిసిపోతూ మునుపటి కంటే చాలా ఉన్నతంగా ఆ తల్లి కనిపించింది. ఆమె రూపాన్ని పెట్టుకొని అహల్యగా అక్కడ ప్రత్యక్షమైంది. వెంటనే ఆమె యొక్క ఆకృతిని, ఆ దివ్య వర్చస్సును, ఆ దివ్యత్వాన్ని చూసిన శ్రీరాముడు లక్ష్మణుడు ఆమెకు నమస్కరించారు. ఇక్కడ చూసారా, మనం ఒక విషయం చూడాలి. రాముని వల్ల శాపము నుంచి విముక్తి పొందారు అహల్య. ఆమె కదా ముందు కూడా దండం దండం పెట్టాలి, నమస్కరించాలి. కానీ ఇక్కడ పరమోత్తముడు, పరమ గుణశీలుడు, ధర్మపరుడు శ్రీరాముడు ఆమెకు మాతా అహల్య నమస్కారం అని వంగి నమస్కారం పెట్టాడు. వెంటనే అతని తమ్ముడు లక్ష్మణుడు కూడా నమస్కరించాడు. వెంటనే అహల్యమాత కూడా వారికి రామచంద్ర లక్ష్మణ మీకు నా నమస్సుమాంజలి నమస్కారములు, మీ వల్ల నాకు శాపము విమోచనం జరిగినది అంటూ వారికి నమస్కరించింది. అలాగనే ప్రక్కనున్న బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారికి కూడా అహల్యమాత నమస్కరించింది. ఇలా జరుగుతుండగా వెంటనే హిమాలయాలలో తపస్సులో ఉన్నటువంటి అహల్యమాత యొక్క భర్త గౌతమ మహర్షి అక్కడ ప్రత్యక్షమై విశ్వామిత్రుల వారికి నమస్కరించి రాముడికి లక్ష్మణుడికి గౌరవంగా శుభాకాంక్షలు చెప్పి నమస్కరించి వారిని రెండు మా ఆశ్రమానికి మా ఆతిథ్యం స్వీకరించండి అని పిలిచాడు. వెంటనే వారందరికీ శుభాలు కలగాలని చెప్పి విశ్వామిత్ర మహర్షి, గౌతమ మహర్షి మాకు వేరే కార్యము ఉన్నది, మేము జనకపురి వెళ్ళవలసి ఉన్నది కనుక మీ ఆతిథ్యం ఇంకొక నాడు స్వీకరించేదము అని చెప్పి గౌరవంగా అక్కడి నుంచి రాముడు లక్ష్మణుడు విశ్వామిత్రుని వెనక బడి బయలుదేరారు. అంటే ఇక్కడ రాముని గొప్పతనం, దాన్ని అక్కడ పాదము మోపడం వల్ల అహల్యామాతకు శాపం విమోచనం జరిగినా కూడా ఈ మాట చెప్పారు గురువుగారు కూడా. అయినప్పటికి కూడా ఒక స్త్రీమూర్తి తపోశక్తి నుంచి అక్కడ ఉద్భవించారు అహల్యామాత. ఆమెకు ముందుగుండా నమస్కరించిన వారెవరు? శ్రీరాముడు, లక్ష్మణుడు. ఆ తదుపరే ఆమె వారికి నమస్కరించింది. అంటే రాముని గొప్పతనము, రాముని ధర్మము, ధర్మ ప్రవర్తనము అట్లా ఉంటాయి. రాముడు అందుకనే దేవుడు, ధర్మాత్ముడు. జై శ్రీమన్నారాయణ.